హాయ్ గాయ్స్, నిన్న నైట్ పుష్ప 2 the rule cinema అయితే చూసాం. సినిమా గురించి చెప్పే ముందు నిన్న హైదరాబాద్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తానండి. పుష్ప సినిమా గురించి జరిగిన ఇన్సిడెంటే. సంధ్యా థియేటర్ అని ఒక థియేటర్ ఉంటుంది హైదరాబాద్లో. అక్కడ మన భాయ్ అల్లు అర్జున్ గారు వెళ్ళారు ప్రీమియర్ షో చూడడానికి. అయితే అక్కడ చాలా క్రౌడ్ ఉంది. ఎందుకంటే ప్రతి పెద్ద హీరో సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ థియేటర్ చాలా క్రౌడ్గా ఉంటుంది. ఎలా అంటే ఇసుకేసిన రాళ్ళంత జనం. ఆ క్రౌడ్లో కిక్కిరుచుకొని ముగ్గురు చనిపోయారంట. ఒక ఏజ్డ్ ఉమెన్ అండ్ ఒక యంగ్ బాయ్, అలాగే ఒక చిన్న పిల్లోడు. వీళ్ళు ముగ్గురు చనిపోవడం చాలా బాధాకరం. సో మీరేం చేస్తారంటే నెక్స్ట్ టైం నుంచి అలాంటి క్రౌడ్ ఎక్కువగా ఉన్న థియేటర్స్ని అవాయిడ్ చేయండి. అండ్ సినిమా గురించి మాట్లాడుకుంటే సినిమా స్టార్టింగ్ అల్లు అర్జున్ ఇంట్రో అయితే చాలా బాగుంటుంది. అండ్ నాకేమనిపించిందంటే అల్లు అర్జున్ బ్లడ్ పెట్టేశాడు భయ్య సినిమాలో. చాలా హార్డ్ వర్క్ చేశాడు యాక్టింగ్ కోసం. అండ్ రష్మిక కూడా అస్సలు తగ్గలేదు, అల్లు అర్జున్కి పోటా పోటీ ఇచ్చింది. అండ్ రష్మికకి జాతర దగ్గర ఒక సీన్ పడుతుంది, సోలో పెర్ఫార్మెన్స్. ఆ పెర్ఫార్మెన్స్కి థియేటర్ మొత్తం అరుపులే. అలాగే బీజిఎంలో డిఎస్పి అస్సలు తగ్గలేదు. అండ్ సాంగ్స్ కూడా ఎదిరిపోయినాయి. ఎస్పెషల్లీ ఫీలింగ్ సాంగ్స్లో ఒక 2 స్టెప్స్ ఉంటాయి, అవి ఇంకా నా మైండ్లోనే రన్ అవుతున్నాయి. అలాగే ఫహద్ ఫాజిల్ గురించి మాట్లాడుకుంటే కమెడియన్ చేశారనిపించింది. దాని తర్వాత మంగళం సీన్ గురించి నేను చెప్పను, మీరు సినిమాలో చూడండి. అండ్ లాస్ట్ 20 నిమిషాలు క్లైమాక్స్ ఉంటుంది. థియేటర్కి వెళ్ళిన ప్రతి ఒక్కరూ పుష్పరాజ్ ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు బయటకు వచ్చినంత వరకు. నిజంగా సినిమా అయితే చాలా బాగుంది. చూడని వాళ్ళు ఉంటే లేట్ చేయకుండా సినిమా చూసేయండి. అండ్ పార్ట్ 3 కూడా ఉందంట. అండ్ ఫైనల్గా మనం దీనికి ఇచ్చే రేటింగ్ 3.95. మరి మీరు కూడా సినిమా చూస్తే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.